Praise the lord. శనివారము సెప్టెంబర్ 14, 2024. ఈరోజు దేవుని వాక్యము: తనకు తానే విరోధంగా వేరుపడిన ఏ పట్టణమైనను ఏ ఇల్లైనను నిలువదు. మత్తయి సువార్త 12వ అధ్యాయము 25వ వచనం. వేరుపడని ఇల్లు. జూన్ 16, 1858న యుఎస్ సెనెట్ కు కొత్తగా ప్రాతిపదిక పొందిన రిపబ్లికన్ అభ్యర్థిగా అబ్రహాం లింకన్ తన ప్రసిద్ధ హౌస్ డివైడెడ్, విడిపోయిన ఇల్లు ప్రసంగాన్ని అందించాడు. ఇది బానిసత్వానికి సంబంధించి అమెరికాలోని వివిధ వర్గాల మధ్య ఉద్రిక్తతలను ప్రముఖ వార్తగా చేసింది. ఇది లింకన్ స్నేహితులు, శత్రువులలో కలకలం రేపింది. మత్తయి సువార్త 12:25లో యేసయ్య ఉపయోగించిన వేరుపడిన ఇల్లు అనే ప్రసంగాన్ని ఉపయోగించడం చాలా ముఖ్యమైనదని లింకన్ భావించాడు. ఎందుకంటే ఇది విస్తృతంగా తెలిసినదేగాక సరళంగా వ్యక్తీకరించబడింది. అతను ఈ రూపకాన్ని ఉపయోగించాడు కాబట్టి కాలానుగుణంగా అది ప్రమాదంలోనికి నెట్టకుండా మనుషుల మనస్సులను కదిలిస్తుంది. వేరుపడిన ఇల్లు నిలబడలేనప్పుడు దానికి విరుద్ధంగా సూచించవచ్చు. వేరుపడినటువంటి ఇల్లు ఒక్కటిగా నిలబడుతుంది. సూత్రప్రాయంగా దేవుని గృహం అలానే ఉంటుంది. వివిధ నేపథ్యాల నుండి వచ్చిన వ్యక్తులతో రూపొందించబడినప్పటికీ యేసయ్య శిలువ మరణం ద్వారా మనం కలిసి దేవునితో ఇంకా ఒకరికొకరు రాజీ పడ్డాము. ఈ సత్యాన్ని దృష్టిలో ఉంచుకుని పౌలు యేసయ్యను విశ్వసించే వారికి ఈ సూచనను అందిస్తున్నాడు. కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకనినొకడు సహించుచు. నేడు మన కుటుంబాలు, తోటి విశ్వాసులు వంటి ఐక్యంగా ఉన్న వ్యక్తులను విభజించడానికి తీవ్ర ఉద్రిక్తతల లాంటివి బెదిరించినప్పుడు దేవుడు ఆత్మ సహాయం ద్వారా ఒకరితో ఒకరు ఐక్యంగా ఉండడానికి అవసరమైన జ్ఞానాన్ని, శక్తిని దేవుడు ఇవ్వగలరు. ఇది వేరుపడిన ప్రపంచంలో మనం చీకటిలో వెలుగుగా ఉండేలా చేస్తుంది. దేవుడు మిమ్మల్ని కుటుంబాలను ఐక్యపరిచే వ్యక్తిగా ఎలా వాడుకోగలరు? ఆలోచన చేయండి. ప్రార్థన. యేసయ్యా, దయచేసి ప్రజలందరితో ఐక్యమత్యాన్ని ప్రదర్శించేలా జీవించడానికి నాకు జ్ఞానాన్ని, ధైర్యాన్ని, బలాన్ని ఇవ్వమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.